మాకైతే ఫుడ్ దొరకలేదు గైస్. మేము చేసిన తప్పు ఏంటంటే ముందు ఉంటుందిలే అనుకోని అక్కడ తినకుండా అయితే వచ్చాం అనమాట. ఇక్కడికి వస్తే ఇక్కడ ఒక తాండా ఉంది అని అక్కడికి వెళ్తే హోటల్స్ ఏమి ఉండవు అని చెప్పారు. మాకంత దూలంటే ఫ్రెండ్స్ కొండలో తీసుకొచ్చి ఏదో ఎక్కిస్తుందని ఆపేసాం. గూగుల్ మ్యాప్ మళ్ళీ కొడదామని సిగ్నల్ పోయింది, నో సిగ్నల్ పడింది.
ఇప్పుడు రూట్ కూడా తెలియదు మాకు.
రూటు తెలీదు, ఏమీ తెలీదు. ఫస్ట్ ఇయరేనా గుంజు? వద్దులే. ఇప్పుడు నాకు ఒక పని వచ్చింది గాయస్, మరి కోతి బాబాయ్ ఉన్నారు అక్కడ. ఈ దారిలో ఎలుగుబంట్లు వచ్చిన మధ్యలో ఏం చేయలేం. హాయ్ బాబాయ్, ఇక్కడికైతే వచ్చాము. లోపలికి ఏమన్నా మరి ఎంట్రీ పాస్ ఉండిద్దో ఏమో తెలియదు.
హలో గైస్, మేమైతే ఇప్పుడు రాచకొండ అయితే వెళ్తున్నాం అనమాట. ఈ వీడియో యాక్చువల్గా మైక్ అనేది కొంచెం ఎయిర్ని ఎక్కువగా తీసుకొని వాయిస్ అయితే సరిగ్గా రాలేదు, అందుకని నేను మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. రాచకొండ అయితే బయలుదేరాము 11 అరౌండ్ 11 ఆ టైంకి అనమాట. ఇక్కడ నుంచి అయితే నేను వీడియో కంటిన్యూ చేస్తాను. కొంచెం వాయిస్ అప్పుడప్పుడు డిస్టర్బెన్స్ వచ్చినా అడ్జస్ట్ అవ్వండి.
అరౌండ్ 11 అవుతుంది. అక్కడికి వెళ్ళేసరికి ట్రాఫిక్ అదంతా దాటుకొని ఒక 2-3 అవ్వచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత నీట్గా అయితే అవన్నీ చూపిస్తాను అనమాట. దాని ముందు అయితే దుర్గం చెరువు, హైదరాబాద్ ఎవరైనా వస్తే దుర్గం చెరువులో మాత్రం అసలు దిగొద్దు, కాలు కూడా పెట్టొద్దు, అంత బాగుంటుంది అది. ఓకే, మరి అక్కడ మీకు మళ్ళీ నీట్గా అయితే మొత్తం ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాం అనమాట. చూడండి గైస్, ఇదైతే హైటెక్ సిటీ అనమాట. మొత్తం కంపెనీలే ఆయన, ఒకటి మామూలుగా లేదు. ఇక్కడ స్టే చేయాలంటే మినిమం వాడికి 1 lakh salary ఉండాలి మంత్ కి మినిమం, అది కూడా సరిపోదు అనమాట ఈ అపార్ట్మెంట్ లో స్టే చేయాలంటే. కొండలు గుట్టలు కొట్టేసి కంపెనీలు ఎట్టేశారు. ఆ పైన రాయి ఎడ్జిలో ఉంది. వచ్చినప్పుడు ఎడ్జిలో ఉంది కాబట్టి కొంచెం డేంజర్ అన్నమాట.
హాయ్ అందరికి.
చిన్నగా.
వాటర్ బాటిల్ తీసుకుందామని వచ్చాము మేము ఇక్కడ. మా ఫ్రెండ్ తీసుకోవడానికి వెళ్తున్నాడు చూడండి. ఇంకా ఎంతో దూరం లేదు, ఒక 40 కిలోమీటర్ల ఉంది. కానీ ఈ గ్యాప్లో గూగుల్ మ్యాప్స్ మమ్మల్ని కన్ఫ్యూజన్తో చంపేస్తాం. వచ్చేస్తున్నాడు మావాడు. ఈరోజు ఖచ్చితంగా గొప్ప గొప్ప సాహసాలన్నీ చేసి మీకు చూపిస్తాం.
హలో హలో గైస్, మేమైతే ఇప్పుడైతే ఒక దగ్గరకైతే వచ్చాము. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి గిజిగాడి గుళ్ళు అయితే ఉన్నాయి. మీరు అక్కడ చూసినట్టయితే నీట్గా అయితే కనిపిస్తాయి. మీలో ఎవరికైతే చూడండి, ఈ చెట్టు నిండా అవే ఉన్నాయి అనమాట. అవి చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి, చాలా అంటే చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి. మా సైడ్ అయితే వాటిని గిజిగాడి గుళ్ళు అంటారు. మీ సైడ్ ఏమంటారు అయితే కామెంట్ చేయండి. ఇవన్నీ వాళ్ళు వరి పొలాలే. మా వాడైతే వెయిట్ చేస్తున్నాడు ఎండకి నిలబెట్టి, ఏంద్రా ఈ వీడియోలని. అయితే వచ్చేసాం అనమాట. రాచకొండ ఫోర్ట్ అనేది అది కనిపిస్తుంది కదా, ఆ కొండే మొత్తం. ఇక్కడైతే బాగా ఒక అడవి మాదిరి ఉంది మొత్తం. డీప్ ఫారెస్ట్ లోకి అయితే వెళ్తున్నాము. వాడు చూడండి ఎట్లా పెడుతున్నాడు. రేపు పోరా అరవకుండా. ఇవన్నీ కొండలే.
బిస్కెట్ ప్యాకెట్లు ఏమన్నా? గుడ్. ఓ రెండు అవి ఇంకా వేరే వేరే ఉన్నాయా? అవి హ్యాపీగా మనకైతే ఫుడ్ దొరక్క చిల్లర కొట్లో కొనుక్కొని తింటున్నాం ఈరోజు. ఇంకేమైనా కావాలా? వాళ్ళు బిస్కెట్ ప్యాకెట్లు తీసుకున్నాం.
ఆయనకే పోయి ప్రచారం చేస్తాను.
మ్యారీగోల్డ్ వాళ్ళు రెండు.
నేను ఒక్క నోటు వేసినంత మాత్రాన ఆయన గెలవడు. కానీ
ఇంకేం కావాలి? అని తీసుకుంటాం. ప్రస్తుతానికి ఈ చాలు, దానిలో ఏమన్నా దొరికితే తిందాం.
35, 35.
మాకైతే ఫుడ్ దొరకలేదు గాయస్. మేము చేసిన తప్పు ఏంటంటే ముందు ఉంటుందిలే అనుకోని అక్కడ తినకుండా అయితే వచ్చాం అనమాట. ఇక్కడికి వస్తే ఇక్కడ ఒక తాండా ఉంది అని అక్కడికి వెళ్తే హోటల్స్ ఏమి ఉండవు అని చెప్పారు. సో ఇంకా బిస్కెట్ ప్యాకెట్లు తీసుకొని ముందుకైతే వెళ్తున్నాము. ఇంకా ముందుకెళ్ళి చూస్తాము ఎక్కడన్నా దొరికిద్దేమో. ఎందుకంటే మనం ఈరోజు నైట్ కూడా క్యాంపింగ్ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి మనకి ఫుడ్ అనేది ఎసెన్షియల్ అనమాట. సో అది ఇక్కడ కొన్ని ఉన్నారు కానీ జనం అయితే లేరు, చుట్టూ అంతా అడవే ఉంది మా చుట్టూ. సరే అక్కడికైతే వెళ్ళిన తర్వాత మన దగ్గర అయితే ఫుడ్ దొరకలేదు కాబట్టి అక్కడ ఏమన్నా ఉంటే తినేద్దాము, లేదా ఈ పూటకి బిస్కెట్ ప్యాకెట్లతోనే. సాయంత్రం వచ్చేసి మనం మా ఫ్రెండ్స్ అయితే ఇంకొక ఇద్దరు వస్తున్నారు అనమాట క్యాంపింగ్ లో జాయిన్ అవ్వడానికి, వాళ్ళు తీసుకొని వస్తారు. సో సాయంత్రం మనకు ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు మాత్రం మనకి వీళ్ళు ఎవరన్నా వచ్చేటప్పుడు అయితే ఇక్కడ ఏమీ అవైలబుల్లో ఉండవు. మీ అంతటా మీరే తెచ్చుకోండి పార్సిల్స్ కానీ ఏమన్నా లంచ్ అట్లాంటిది.
కొండలు గుట్టలే.
ఇక్కడ వచ్చి ఎత్తుక్కో ఏదో ఉన్నా దొరికిద్దిలే అనుకుంటే మాత్రం ఏమీ దొరకదు అనమాట. మొత్తం కొండలు తప్పితే ఏమీ లేవు. అయ్యా బిస్కెట్ ప్యాకెట్లు మనకి
సరిపెట్టుకుందాం ఇంకా.
ఫుడ్ అయితే దొరకలేదు గాయ్స్, చాలా ఎతికాం.
కానీ వ్యూ మాత్రం చాలా బాగుంది.
వ్యూ బాగుంది కానీ సిటీలోనే తీసుకోవాల్సింది ఫుడ్, పార్సిల్ అన్నా తీసుకోవాల్సింది. టైం అవ్వలేదులే ముందు ఉంటుందిలే అనుకొని వచ్చేసాం అనమాట. సో వ్యూ మాత్రం సూపర్ ఉంది అనమాట. ఇదైతే ఇప్పుడు చూపిస్తాను గాయ్స్. అది మనం అయితే గూగుల్ తల్లి ఎక్కడికో తీసుకెళ్తుంది. ఇది దారి కూడా కాదు, కొండలో పడి నెట్టుకొని మాత్రమే ఉంది.
కొండ ఎక్కుమంటుందన్నా.
దారి ఉందిగా కొట్టు, దారి అయితే ఉంది. గూగుల్ తల్లి కొండ పైకి తీసుకెళ్తుంది అనమాట. మనైతే అయితే తెలీదు, ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, ఇక్కడ జరిగేది ఒకటి.
నాకెక్కువ తేడా.
మేమేమనుకున్నా అంటే రాచకొండ ఫోర్ట్ అంటే నీట్ గా ఒక టూరిస్ట్ ప్లేస్, సరదాగా గైడ్స్ ఉంటారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు అనుకున్నాం. అక్కడైతే ఎవరు ఉన్నారు, గేర్ డౌన్ చేయి. 160.
ఎక్కడన్నా?
బండి మధ్యలో అయిపోయింది. ఫస్ట్ లే. చూడు చూడు ఒకసారి చూడు. ఎక్కడికి వెళ్తున్నావు?
ఏదో పాయింట్ చూపెడుతుంది, కొండల్లోంచి గుట్టల్లోంచి పట్టుకుపోతుంది.
మళ్ళీ కొట్టు రాచకొండ ఫోటోని. గూగుల్ నమ్ముకొని వచ్చాం గాయస్. కరెక్ట్ ఇదిగో చుట్టూ కొండలు మధ్యలో నిలబెట్టింది. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఫుడ్ కూడా తెచ్చుకోవాలి. చూడు మళ్ళీ మాకంత దోలంటే ఫ్రెండ్స్, కొండలో తీసుకొచ్చి ఏదో ఎక్కిస్తుందని ఆపేసాం. గూగుల్ మ్యాప్ మళ్ళీ కొడదామని సిగ్నల్ పోయింది, నో సిగ్నల్ పడింది.
ఇప్పుడు రూట్ కూడా తెలియదు మాకు.
రూటు తెలీదు, ఏమీ తెలీదు. ఇట్లా అయితే జరిగిందనమాట. కానీ కింద ఎవరో ఉన్నారు, వాళ్ళని అయితే అడిగేసి అసలు ఎట్లా వెళ్ళాలో కనుక్కుందాం, ఇది కరెక్టో కాదో కూడా కనుక్కుందాం.
ఎక్కడో తీసుకొచ్చి ఆపేసింది.
బండి అక్కడే పెట్టేసి ప్రస్తుతానికి. మీరు పొరపాటున గూగుల్ మ్యాప్ని ఇక్కడ మాత్రం క్లోజ్ చేశారంటే కథం. తెలియని వాళ్ళు మాత్రం క్లోజ్ చేయొద్దు అనమాట. సిగ్నల్ జీరో, చుట్టూ కొండలే చూడండి, చూస్తే కదా చుట్టూ కొండలే, సిగ్నల్ ఏం లేదు.
ఎక్కడున్నామో తెలియదు.
గూగుల్ తల్లిని నమ్ముకొని వచ్చామని నమ్మాల్సింది, మధ్యలో ఆపకూడదు.
ఎగ్జిట్ కొడితే మొత్తానికి అయిపోయింది.
ఎగ్జిట్ కొట్టారా కథం, మళ్ళీ లోడ్ అవట్లా. కింద ఎవరో ఉన్నారు, వాళ్ళని అడిగేసి కనుక్కొని చెప్దాం. ఇప్పుడైతే కింద వాళ్ళని అయితే అడిగాం అనమాట. అడిగితే ఇదే దారి ఒక 2 కిలోమీటర్లు వెళ్ళమన్నారు. గూగుల్ తల్లిని నమ్మలేనందుకు మాకు దోల తీరిందనమాట. ఒకసారి వెనక్కి కొట్టేసాం, ఇప్పుడు రావట్లేదు. ఇంక ఇదే దారి, ఎటు వెళ్తే అటు వెళ్ళిపోతాం, డీప్ ఫారెస్ట్లోకైనా వెళ్ళిపోతాం, ఏదైనా అక్కడ చూసుకుందాం. తీ బ్రో, ఏది జరిగితే అది జరిగింది.
మీరు వస్తే మాత్రం ప్రాపర్ నాలెడ్జ్తో రండి, అలా తేట పనులు అయితే చేయొద్దు. ఇట్లా మ్యాప్ లాపుకొని అదంతా ఫుడ్ తీసుకొని రండి, మ్యాప్ క్లోజ్ చేయకుండా ఉంచుకోండి. అంటే ఈ రూట్ కాదంట, అటు తార్ రోడ్డే మనకి ఇదిగో అటు కనిపిస్తుంది కదా ఆ కొండ, ఆ కొండ అవతలకైతే వెళ్ళాలంట. అంటే దాని చుట్టూ ఉండిద్ది, ఇదిగో కనిపించే కొండ ఉంది కదా దాని చుట్టూ అయితే ఉండిద్ది. మేమైతే గూగుల్ మ్యాప్ పెట్టుకొని ఇట్లా వచ్చేసాం అనమాట. ఇట్లా వస్తే ఇదిగో మా పరిస్థితి ఇది. ఇప్పుడు బండి మూలుగుతుంది ఎక్కలాగా. కోతిగాడు, కోతి బాబాయ్ ఉన్నాడు అక్కడ. ఈ దారిలో ఎలుగు బంట్లు వచ్చినా మధ్యలో ఏం చేయలేం. హాయ్ బాబాయ్. అమ్మా దారి అయితే చాలా అడ్వెంచర్ ఉంది గాయస్. మీరైతే నీట్గా గూగుల్ మ్యాప్ అయితే పెట్టుకోండి. వన్స్ క్లోజ్ చేశారా ఖతం, బాయ్ బాయ్, Good bye.
గుడ్ బై.
మేకలే మా వాడు మేకలు కూడా వేయకూడుతున్నారు గాయస్ ఇక్కడ, మేకల సౌండ్ కూడా.
ఇంత అడిగిలో భయపడవా అన్న?
ఎందుకు బ్రో, మన దగ్గర ఏముంది పల్సర్ 160, దాంతో పాటు ఉరకలేదు, దిగి ఉరకడే పక్కన పెట్టి. ఈసారి అయితే మనకి అయితే డెస్టినేషన్ ఇంకా వెళ్ళాలి, మనకు 2 కిలోమీటర్లు ఉంది దిగనా గైస్? మీరు చెప్పండి, పల్సర్ ఇది NS 160 అంట, దీని మీద మీ కామెంట్ అయితే చెయ్యండి. ఫస్ట్ ఇయరేనా గుంజు? వద్దులే.
కానీ
ఇప్పుడు నాకు ఒక పని వచ్చింది గాయస్, మరి అది గాయస్. ఈ బండి ఏమో 2 క్వింటాలు ఉంది, ఇసుకలో ముందు బాటల ఇరక్కపోయాం. ఏం చేయాలి ఇప్పుడు, దొబ్బుకొని పోవాలి. సరే గాయస్, నేను దొబ్బేసి అలసిపోయిన తర్వాత మళ్ళీ అప్పుడు చదువుతా ఎంత దూరం ఎక్కేయాలో. గాయస్ ఇప్పుడైతే ఈ గుట్ట మొత్తం ఈ బండిని దొబ్బడమే సరిపోయింది. ఇది మమ్మల్ని మోయడానికి దాని బరువు పాపం ఎక్కువైంది అనమాట. ఇక్కడ నుంచి ఇంకా వెళ్ళాలి, ఎన్నిసార్లు లాగాలో. పోనీ అన్న.
అనుకున్నది అయితే ఒకటి, అవుతుంది అయితే ఇంకోటి. బండి స్టక్ అవడం, డీప్ ఫారెస్ట్ లోకి రావడం, గూగుల్ తల్లి మనల్ని మోసం చేసింది అనమాట. మంచి రూట్ అటు పెట్టుకొని మమ్మల్ని ఈ దారిలోకి పంపిస్తుంది. మరి ఏం జరిగిద్దో ఏమో. గుంజు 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 గుంజు. అమ్మయ్య, ఇట్లాంటి ఒక నాలుగు వచ్చాయి. వారు నాయన, అది చూడు ఎంత ఉందో. ఎక్కిందిలే, ఇసుకలేదు, ఎక్కిద్ది ఎక్కిద్ది. ఇదిగో గైస్, ఫైనల్ గా అయితే మనం అయితే డెస్టినేషన్ కి అయితే వచ్చేసాము. రాచకొండ ఫోర్ట్ ఇక్కడికైతే వచ్చాము. లోపలికి ఏమన్నా మరి ఎంట్రీ పాస్ ఉండిద్దో ఏమో తెలియదు, వెళ్ళాలి. ఇది చూడండి ఎట్లయితే ఉంది దారి.